జిహెచ్ఎంసీ పరిస్థితి ఎలా ఉందంటే ఉద్యోగులకు కనీసం జీతాలు ఇవ్వలేని దుస్థితి. మరో పక్కేమో కాంట్రాక్టర్లకు డబ్బు చెల్లించలేక, కనీసం ఆ ట్రాక్టర్ నిర్వహించే వాళ్లకు డబ్బులు ఇవ్వక పనులన్నీ పెండింగ్లో ఉన్నాయి, ఖజానాలో చిల్లి గవ్వలేదు. ఇలాంటి పరిస్థితుల్లో జిహెచ్ఎంసీలో ఉన్న నూట నలభై ఆరు మంది కార్పొరేటర్లు స్టడీ టూర్ ప్లాన్ చేశారు. ఈ అహ్మదాబాద్, చండీగఢ్, కుల్లు మనాలి వెళ్ళి అక్కడ పాలన ఎలా కొనసాగుతుంది, ఆ ఇంజనీరింగ్ విభాగంలో, రోడ్ల విభాగంలో వాళ్ళు అనుసరిస్తున్న విధానాల్ని నేర్చుకుంటారంట. నేర్చుకొచ్చి ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తారంట వాళ్ళు. ఇప్పటికే రెండుసార్లు అయిపోయింది వీళ్ళ టూర్ గతంలో. అంటే ఇప్పుడు అది చాలా వివాదాస్పదమైంది ఇప్పుడు వెళ్ళటం అనేది. ఎందుకంటే ఫిబ్రవరి పది అంటే సరిగ్గా ఒక నెల పది రోజుల సమయం ఉంది మ్యాక్సిమం. వీళ్ళ పాలన టైం అయిపోతుంది. అంటే దీపం ఉండగానే ఇల్లు చెక్కబెట్టుకోవాలి అన్నట్టు ఎంత బాధ్యతారహితంగా ఒక పక్కేమో ఖజానాలో చిల్లి గవ్వలేదు, డెవలప్మెంట్కి చేయాల్సిన యాక్టివిటీ అప్పుడు వీళ్ళు తమ సొంతానికి తమ స్వప్రయోజనాల కోసం ఎంతగా దిగజారి పోవటం చాలా దారుణమైన విషయమని రిటైర్డ్ ప్రొఫెసర్, సెస్లో పనిచేసే రిటైర్డ్ ప్రొఫెసర్ రామచంద్రయ్య అంటారు. అంటే ఇక్కడ జిహెచ్ఎంసీలో అసలు పార్టీలకు అతీతంగా ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, వీళ్ళందరూ కూడా ఇంకా కేవలం ఇంత తక్కువ టైంలోనే ఏమో ఉద్ధరించడానికి ఉబలాట పడుతున్నారు. ట్వంటీ నైన్త్ జరిగిన కౌన్సిల్ సమావేశంలో ఓకే చేయించుకున్నారు, ఇంకా వెళ్ళడమే తర్వాయి. అంటే ఒక్కొక్కళ్ళ మీద దాదాపుగా ఈ ఫ్లైట్ ఖర్చు, అలాగే ఫైవ్ స్టార్ హోటల్, రిక్రియేషన్ మొత్తం కలిపి ఒక ఐదు లక్షల రూపాయల ఖర్చు వస్తుందంట. టోటల్గా ఈ నూట నలభై ఆరు మంది మీద ఏడు నుంచి ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టడానికి కౌన్సిల్ కూడా ఆమోదం వేసింది. ఈ నేపథ్యంలో అంటే ఈ టైం అయిపోతుంది, ఈ టైంలో స్టడీ టూర్లు ఏంటి అంటూ ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ అధ్యక్షులు పద్మనాభ రెడ్డి ఈ మున్సిపల్ అడ్మినిస్ అడ్మినిస్ట్రేషన్ సెక్రటరీకి అలాగే బల్దియా కమిషనర్కి లేఖ రాశారు. ఆయన ఏమంటాడంటే తన లేఖలో, టైం అయిపోయింది, వీళ్ళు వచ్చి నేర్చుకొని ఇక్కడ ఏం ఇంప్లిమెంట్ చేస్తారు, ప్రజాధనం వృధా చేయడం తప్ప పెద్దగా ఒరిగేది లేదు, కాబట్టి వాళ్ళకి అనుమతి ఇవ్వద్దు అంటూ ఆయన లేఖలో క్లియర్గా రాశారు. భూపాల్ అంటే ఈ హెచ్ఎండి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించిన ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు భూపాల్ ఏమంటారంటే, అసలు వీళ్ళు వెళ్ళటం అనేది ఈ గతంలో కూడా జిహెచ్ఎంసీ కాకముందు మున్సిపాలిటీగా ఉన్నప్పుడు కూడా రెండు వేల రెండు రెండు వేల ఏడులో కూడా సింగపూర్, మలేషియా వీళ్ళు వెళ్ళొచ్చారు. ఆ తర్వాత కూడా వేరే దేశాలకు కూడా వెళ్ళొచ్చారు వీళ్ళు, రాష్ట్రాలు కూడా విజిట్ చేసి వచ్చారు. కానీ వచ్చిన తర్వాత అధికారులు కానీ ఈ కార్పొరేటర్లు కానీ తాము ఏం చూశారు, ఏం నేర్చుకున్నారు అనే నివేదిక కూడా సమర్పించలేదంట. అంటే ఎంత నిర్లక్ష్యం అని చెప్పుకోవడానికి ఇది ఒక ఎగ్జాంపుల్గా మనం చెప్పుకోవచ్చు. ఒక పక్క ఖజానాలో డబ్బులు లేవు, ఎక్కడికక్కడ బిల్లులు పెండింగ్లో ఉన్నాయి, చాలా దారుణమైన దుస్థితి ఉంటే ఇప్పుడు వీళ్ళకి టూర్.
ఒక ఈ జిహెచ్ఎంసీలో ఉన్న కార్పొరేటర్లు ఇది మూడో టూర్ అవుతుంది. గతంలో రెండు టూర్లు పూర్తి చేసుకున్నారు వాళ్ళు. ఎక్కడెక్కడికి వెళ్ళారంటే ఢిల్లీ వెళ్ళారు, ఆగ్రా వెళ్ళారు స్టడీ టూర్ పేరుతో, జైపూర్, ఇండోర్, లక్నో, అస్సాం, గౌహతి, షిల్లాంగ్ ప్రాంతాల్లో వీళ్ళంతా స్టడీ చేసి వచ్చారు టూ టైమ్స్ వెళ్ళి. అయితే ఏం నివేదిక ఇవ్వాల, ఆ టూర్తో ఏం ఒరిగింది, ఇప్పుడు ఇంత తక్కువ సమయం పెట్టుకుని ఎందుకు వెళ్తారన్న చర్చ అయితే జరుగుతుంది. అంటే ఇప్పుడు అన్ని పార్టీలకు అతీతంగా నూట నలభై ఆరు మంది కార్పొరేటర్లు ఉంటే నలుగురు ఖాళీగా ఉన్నారు. ఎందుకంటే ఎర్రగడ్డ అలాగే గుడి మల్కాపూర్కి సంబంధించిన ఇద్దరు కార్పొరేటర్లు చనిపోయారు. ఇక మిగతా ఇద్దరు ఏంటంటే మెహదీపట్నం డివిజన్కు సంబంధించిన ఎవరైతే కార్పొరేటర్ ఉన్నారో ఆయన నాంపల్లి ఎమ్మెల్యేగా గెలిచారు. అలాగే బహదూర్పుర డివిజన్కు సంబంధించిన కార్పొరేటర్ ముబీన్ బహదూర్పుర ఎమ్మెల్యేగా ఎన్నుకోవడంతో ఈ నాలుగు చోట్ల ఎన్నికలు జరగల జిహెచ్ఎంసీకి సంబంధించి. ఆ నాలుగు ఖాళీగా ఉండటంతో అంటే మొత్తం నూట యాభై మంది కార్పొరేటర్లు ఉన్నారు, ఇద్దరు చనిపోయారు, ఇద్దరు ఎమ్మెల్యేగా గెలిచారు. కాబట్టి ఆ నాలుగు తప్ప మిగతా నూట నలభై ఆరు మంది ఎలాంటి ఎలాంటి అసలు బేషిజాలు లేకుండా ఎలాగైనా వెళ్ళాలని చాలా ఆసక్తితో ఉండటం అనేది సిటీలో బాగా హాట్ టాపిక్గా చర్చ జరుగుతుంది. మనం చూస్తాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటారు పైసా పైసా కూడా పెట్టి నేను రైతుల రుణమాఫీ చేస్తున్నాను అని చెప్తున్నా ఒక పక్క, మరో పక్కేమో అసలు తలాతోక లేకుండా ఒక నెల రోజుల్లో పని అయిపో వీళ్ళ టర్మ్ అయిపోతుంది, ఇప్పుడు వెళ్ళి వీళ్ళు ఏం నేర్చుకుంటారు, వచ్చి ఇక్కడ ఏం ఇంప్లిమెంట్ చేస్తారు, గతంలో వెళ్ళిన టూర్లో ఏం తెలుసుకున్నారు, దానికి సంబంధించిన నివేదికలు ఎక్కడ ఉన్నాయంటే దేనికి ఆన్సర్ లేదు. అంటే మన దగ్గర వ్యవస్థ ఎలా ఉంది అంటానికి ఈ కార్పొరేటర్ల వ్యవహార శైలి అద్దం పడుతుందని మనం చెప్పుకోవచ్చు.